మెదక్ జిల్లా టెక్మాల్ మండల పరిధిలో సాలోజిపల్లి గ్రామ శివారులో మెదక్ బోడ్మెట్పల్లి రహదారిపై బుధవారం మోటార్ వాహన తనిఖీ అధికారి శ్రీనివాసరావు ప్రత్యేక తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనదారులు సరైన ధృవపత్రాలు అందుబాటులో ఉంచుకోవాలని, డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వారు మాత్రమే డ్రైవింగ్ చేయాలని, ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్యాక్స్ రెగ్యులర్గా చెల్లించాలని, లారీలలో అధిక లోడుతో మట్టి ఇసుక రవాణా చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ తరపున మెదక్ డిటిఓ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి motor vehicle inspector, assistant motor vehicle ఇన్స్పెక్టర్లు విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేయడం జరుగుతుంది. ఈ తనిఖీలలో ఆర్సీలు ప్రతి ఒక్క వాహనదారుడు తప్పకుండా లైసెన్స్ కలిగి ఉండాలి మరియు వాహనానికి సంబంధించినటువంటి పత్రాలు, ఆర్సీ, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఇన్సూరెన్స్, ఈ రహదారి భద్రతను తెలుసుకొని ఎలాంటి యాక్సిడెంట్లు జరగకుండా భద్రంగా ఉండాలని, డ్రంక్ అండ్ డ్రైవ్ కాకుండా మరియు టూ వీలర్ నడిపే వాళ్ళు విధిగా హెల్మెట్ ధరించాలి, కారులో ప్రయాణించేటువంటి వాళ్ళు సీట్ బెల్ట్ ధరించి ప్రయాణించాలని అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మోటార్ వాహన చట్ట ప్రకారం అధిక ఓవర్లోడ్ వేయకుండా ప్రతి ఒక్క వెహికల్ పరిమితి ప్రకారం లోడు తీసుకొని వెళ్ళాలని తెలియజేస్తూ అందరికీ అవగాహన కల్పిస్తూ ఈరోజు ఈ టెక్మాల్ మండలంలో విస్తృతంగా తనిఖీలు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.